Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, అతి తక్కువ ఖర్చుతో జాతి కోళ్ళకి బెస్ట్ ప్రోటీన్ ఫుడ్ ఎలా అందించాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ ఫ్రెండ్స్ మామూలుగా మా పొలంలో పండించిన వడ్లు, అందుకే వీటిపైన ఇదిగోండి ఇలా పొట్టు ఉంటుంది. ఆ పొట్టు తీసేసి మొత్తం క్లీన్గా కడుక్కొని మళ్ళీ నీళ్లు వార్చేసి ఇదిగోండి మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పోసుకుని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలా నానబెట్టేసేయాలి. వాటర్లోనే ఉండాలి వడ్లు. అలాగే ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత ఇదిగోండి ఇలా మెత్తగా నానిపోతాయి ఈ వడ్లు. ఈ నానిపోయిన ఈ వాటర్ని ఉంచేసి వీటినన్నిటిని మామూలుగా అయితే క్లాత్లు కానీ, మా దగ్గర అయితే ఇలా నెట్ ఉంది, ఇదైతే బాగా గాలాడుద్దని ఇంట్లో పెడుతున్నాను. మామూలుగా అయితే క్లాత్లు కూడా వేసి పెట్టుకోవచ్చు. క్లాత్ అయితే కొంచెం టైం పడుద్ది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్. ఇదైతే నెట్ కదా, వెంటనే వాటర్ డ్రై అయిపోయినాయి. ఇంకా దీన్ని ఇలా క్లోజ్ చేసి ఒక మూల పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన దాన్ని నెట్తో సహా ఇలా వాటర్లో ముంచేయాలి. రోజుకి ఒకసారి ఇలా చేస్తూ ఉండాలి. కంటిన్యూగా త్రీ డేస్ చేసి ఇది వాటర్ని ఇలా వాష్ చేసేయాలి, వాటర్ కింద పోవాలి. ఇది కొంచెం చూడండి, ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత ఇది చూడండి ఇలా మొలకలు వచ్చి ఇలా ఉన్నాయి, చూపిస్తాను మొత్తం. త్రీ డేస్ తర్వాత ఇదిగో చూడండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైన వచ్చినాయి మొలకలు. ఇలా వచ్చినాయి డైరెక్ట్గా కోళ్ళు ఇచ్చేసుకోవచ్చు. ఇది best protein food, fibre content కూడా ఫుల్గా ఉంటుంది ఇందులో. నేనైతే నెలకు ఒకసారి రెండు సార్లు ఖాళీగా ఉన్నప్పుడు ఇస్తూనే ఉంటాను హాలిడేస్ అప్పుడు. అందుకే మా ఈ చిన్నవి పెద్దవి అన్నీ ఇష్టంగా తింటాయి. కొందరైతే తినమంటారు, అలవాటు చేస్తే అన్నీ తింటాయి. ఈ మొలకెత్తిన విత్తనాల మేతలో ఎదిగే పిల్లలు కూడా అలవాటు చేసామనుకోండి, అవి బాగా గ్రోత్ వస్తాయి, చాలా తొందరగా హెల్తీగా కూడా ఎదుగుతాయి. అంతేకాకుండా లేయింగ్ బర్డ్స్ అంటారు కదా, గుడ్లు పెట్టే పెట్టలకి ఈ మేతలో చాలా బలమైనవి. మా ఫామ్లో అయితే ఎక్కువగా కోళ్ళు ఫ్రీ రేంజ్లో తిరుగుతూనే ఉంటాయి కాబట్టి నేనైతే రెగ్యులర్గా పెట్టను. మామూలుగా అయితే వీక్లీ వన్స్ అన్నా పెట్టుకోవచ్చు ఈ మేతలో. చాలా హెల్తీ మేతలు ఇవి.
బయట ఫుల్గా వానలు పడుతున్నాయి, అందుకే ఈ కోళ్ళు బయట ఫ్రీ రేంజ్లో తిరగట్లేదు. అందుకే ఇలా నానబెట్టి మొలకెత్తి వేస్తున్నాను. ఇది చూడండి, ఇది వచ్చేసి మా అడవి కోడి, క్రాస్ కోడి. దీని గురించి కూడా తర్వాత వీడియో చేస్తాను. ఇది చూసారా, పిల్లలు పెద్దవి అన్నీ చాలా ఇష్టంగా తింటున్నాయి ఈ మొలకల్ని. ఫ్రీ రేంజ్ కోళ్ళకి అయితే పర్వాలేదు, కానీ షెడ్యూల్లో పెట్టి గాబుల్లో పెట్టి పెంచుతారు కదా, వాళ్ళైతే వీక్లీ వన్స్ ఈ మేతలు ఇచ్చుకుంటే కోళ్ళు హెల్తీగా ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ కూడా బూస్ట్ అవుద్ది, ప్రోటీన్స్ విటమిన్స్ పూర్తిగా అంది ఆరోగ్యంగా ఉంటాయి. ఈ మేతలు పెట్టలు పెట్టుకుంటే ఎగ్ లేయింగ్ అప్పుడు మంచి రిజల్ట్ వస్తాయి, కంటిన్యూగా ఎగ్స్ పెడతాయి. ఈ వానల ఎఫెక్ట్, ఈ ప్లేట్లు వేసి పెట్టినా సరే కింద పడేస్తుంది, అంత బురదలో వేస్ట్ అయిపోతుంది చాలా మట్టుకి. ఈ పుంజ ఎంతసేపు పెట్టలు తొక్కడమే కానీ ఇది తిందో వాటిని తినవదు. ఇది పెద్ద ఫైటర్ పుంజు. పొడ్లు నానబెట్టి మొలకలు ఎత్తించి మన కోళ్ళకి ఎలా మేతలు ఇవ్వాలో ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నాను. Thanks for watching video. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, subscribe my channel. Thank you.